Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈ హౌస్ చూస్తుంటే ఎక్కడో చూసినట్టు గుర్తొస్తుందా? నా ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళైతే, పాత సబ్స్క్రైబర్స్ అయితే తెలుస్తుంది అనమాట. ఇది మా own house అనమాట, గుంటూరులో ఉన్న own house. మళ్ళీ ఈ ఓన్ హౌస్లో మేము ఏం చేస్తున్నాము ఏంటి అని అయితే మీకు డౌట్ రావచ్చు అనమాట. మేమైతే మా ఇంట్లో వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మేము ఈరోజు పొంగల్ అయితే చేస్తున్నాం అనమాట. మా ఇంట్లో మళ్ళీ మేము పొంగల్ చేయటం ఏంటా అని అయితే అనుకోవచ్చు. అవునండి, మేము హైదరాబాద్ వెళ్ళాము కదా, మళ్ళీ గుంటూరు అయితే వస్తున్నాం అనమాట. దానికోసం అయితే మన ఇల్లు అయినా కానీ మళ్ళీ మనమైతే పొంగల్ చేసుకోవాలి కదా. ఈ రోజు అయితే మంచి రోజు అన్నారు. మార్నింగ్ నైన్ థర్టీ లోపే చేసేయాలి, తర్వాత మూడం వస్తుందన్నారు. అందుకని చెప్పేసి నేను మార్నింగ్ వస్తూ వస్తూనే పొంగల్కి కావాల్సినవన్నీ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా మా పిల్లల్ని కూడా అయితే తీసుకురాలేదు, ఎందుకంటే టైం కూడా లేదు. నైటే చెప్పారనమాట మార్నింగ్ చేసుకోవాలి ఇట్లా అని. మామూలుగా అయితే ఇంకా అందరం వచ్చి చేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ భోజనం కూడా చేసి ఈవినింగ్ వరకు ఉండి అయితే వెళ్దాం అనుకున్నాం. కాకపోతే టైం లేదు కదా, పిల్లల్ని తీసుకొని వచ్చామనుకోండి మళ్ళీ వాళ్ళు టిఫిన్లు పెట్టుకొని వాళ్ళందరినీ తీసుకొని వచ్చేసరికి టైం పడుతుంది. అందుకని చెప్పి వాళ్ళందరినీ అయితే ఎవరిని తీసుకొని రాలేదు. నేను, మా హస్బెండ్, మా మావయ్య, మా పెద్ద ఆడపడుచు, మా మేనల్లుడు అయితే వచ్చామన్నమాట, ఐదుగురము. ఇంక ఇక్కడ నేనైతే స్టవ్ దగ్గర ముందు రోజు అయితే హౌస్ మొత్తం క్లీన్ చేసాము. ఆ క్లీన్ చేసిన వీడియో నెక్స్ట్ టైం అయితే పెడతానన్నమాట. అది కూడా ఎలా క్లీన్ చేసాము ఏంటి అనేది. ఇంకా స్టవ్ దగ్గర క్లీన్ చేసాము కదా, ఇక్కడైతే ముగ్గు వేస్తున్నాను. బయట కూడా ముగ్గు వేసాను. ఇంటి ముందు ముగ్గు వేస్తేనే కదా అందంగా ఉంటుంది. ఇంక ఇక్కడ ముగ్గు వేసి తర్వాత పసుపు కుంకుమలతో అయితే అలంకరించాను. తర్వాత స్టవ్ తీసుకొచ్చి అయితే పెట్టాము. ఇంకా pongali చేసి అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తీసుకొచ్చి పూజ చేసి అక్కడైతే పొంగల్ అయితే పలహారంగా పెట్టామన్నమాట. ఇంటి బయట కూడా నీళ్లు చల్లి ముగ్గు అది వేసాము. ఇంటి ముందు ముగ్గు వేస్తేనే కదా అందంగా కూడా ఉంటుంది. అలాగే పసుపు కుంకుమ కలర్స్ కూడా ఉన్నాయి కదా, ఆ కలర్స్ కూడా వేసాము. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు ఉందన్నమాట. ఆ మామిడి కొమ్మలు కూడా తీసుకొచ్చి బయట గడపకి అలాగే బయట గేటుకి కూడా పెట్టామన్నమాట. మామిడి చిగురు పెట్టగానే ఇంటికి భలే అందమైతే వచ్చిందనమాట. అప్పటి వరకు ఇల్లు ఎలానో ఉంది, మేము అవన్నీ పెట్టేసరికి అయితే బాగా అనిపించింది అనమాట. మన ఇంట్లో మళ్ళీ మనం పొంగల్ చేసుకోవటం అనేసరికి అదొక ఇదిలాగా అనిపించింది. కరెక్ట్గా వన్ ఇయర్ అయితే గడిచిపోయిందనమాట. లాస్ట్ జూలైలో అయితే మేము హైదరాబాద్ వెళ్ళాం. మళ్ళీ ఇప్పుడు జూన్లో అయితే వచ్చి పొంగల్ అయితే చేసుకున్నాం అనమాట. pongali ఉడికేలోపు ఇక్కడ దీపం అయితే వెలిగించి పెట్టిందనమాట మా ఆడపడుచు. ఇంకా ఆడపిల్లలు అయితే pongali చేయాలి కదా, మా ఆడ పెద్ద ఆడపడుచు అయితే పొంగల్ చేస్తుంది. ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉన్నారు మా పిల్లలు. ఇంకా అందరినీ తీసుకురావాలంటే పొద్దున్నే టైం సరిపోతులేని తీసుకురాలేదు. నేను మా హస్బెండ్ అయితే మార్నింగ్ సిక్స్కి లేచి స్నానం చేసి అయితే ఇంకా వెంటనే వస్తూ వస్తూ ఇవన్నీ కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాము. చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఎండ అయితే ఎంత ఎక్కువగా ఉంది. ఇంకా లక్కీగా ఏంటంటే మేము ముందు రోజే వచ్చి క్లీన్ చేసుకున్నాం. మాకైతే ముందుగా అయితే తెలియదు, ముందు ఇలాగ pongali ఇప్పుడే చేద్దాం అనుకోలే, తర్వాత కనుక్కొని చేద్దాంలే అనుకున్నాం. కానీ క్లీన్ చేసిన తర్వాత ఫోన్ చేస్తే ఇంకా రేపు మార్నింగ్ నైన్ థర్టీ తర్వాత అయితే లేదని చెప్పారు. ఇంకా ఇంకా అప్పటికప్పుడు అనుకొని అయితే చేసుకున్నాం అనమాట. చూడండి, బయట ముగ్గులన్నీ వేసి ఇలాగ పసుపు కుంకుమలతో అయితే ఇట్లాగ బొట్లు అయితే పెట్టానన్నమాట. ఇంకా గడప ఇలా గేటుకు కూడా మామిడి ఆకులు పెట్టి ఇలాగ నిమ్మకాయలు అయితే కట్టాము. ఎంత మన ఇల్లు అయినా కానీ మళ్ళీ అయితే పొంగల్ చేసుకోవాలి, ఎందుకంటే అప్పటి వరకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ మనం ఇవన్నీ చేసుకోవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే ఇంట్లోకి వస్తుంది. ఇల్లు చూడండి, ప్రస్తుతానికైతే మొత్తం ఎంటీగా ఉంది కదా. ఒక టెన్ డేస్ తర్వాత అయితే మొత్తం మళ్ళీ ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇంకా మా ఆడపడుచు పొంగల్ చేస్తుంది కదా, పని అంతా అయిపోయిందని చెప్పేసి నేనైతే ఇంకా హాల్లో కూర్చున్నాను. ఇంకా ఇంట్లో ఏమీ లేవు కదా కూర్చోడానికి, ఇంకా అందరం కిందే కూర్చున్నాము. ఇంకా పొంగల్ చేసిన తర్వాత అట్లీస్ట్ టిఫిన్ అన్నా చేద్దాంలే అని టిఫిన్ అయితే బయట తెప్పించుకుందాంలే అనుకున్నాము. మార్నింగ్ లేవటం వల్ల అయితే నిద్ర అయితే బాగా వస్తుందన్నమాట. ఇంకా ఫ్యాన్ వేసుకొని అయితే కూర్చున్నాము. ఇంకా పొంగల్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి ఇచ్చాము. ఇంకా మేము కూడా దేవుడి దగ్గర నమస్కారం అయితే చేసుకున్నాము. మామూలుగా నేను అనుకోవటం అయితే భోజనం అవి కూడా వండుకొని వచ్చి ఇంకా పులిహోర అట్లా చేసుకొని వద్దాంలే, వచ్చి ఇంకా అందరం కూడా ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఇంకా అంత టైం లేదు, మా హస్బెండ్కి కూడా వర్క్ ఉందన్నమాట. అందుకని ఇంకా అంత ప్లాన్ చేసుకునే అంత టైం లేకపోవటం వల్ల సింపుల్గా అయితే ఇలా అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా బయట ఇక్కడే టిఫిన్ అయితే తెప్పించుకొని ఇంకా టిఫిన్ అయితే చేసి ఇంకా వెంటనే వెళ్ళిపోయాము. నైన్ కల్లా కూడా మొత్తం అయితే అయిపోయిందనమాట ఈ కార్యక్రమం మొత్తం కూడా. ఇంకా మేము వెళ్ళేసరికి మా పిల్లలు అయితే అప్పుడే టిఫిన్ చేశారనమాట. ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చామని చెప్పాం కదా, మేము వెళ్ళేసరికి వాళ్ళైతే టిఫిన్ చేసి ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ఉండటం వల్ల మాకు ఈ బయట పనులు చేసుకోవటానికి కొంచెం టైం అయితే దొరుకుతుంది. హైదరాబాద్లో ఉంటే ఏంటంటే మాకు ఎక్కడికి వెళ్ళాలన్నా పిల్లల్ని తీసుకొని వెళ్ళాల్సి వచ్చేది. ఇంక ఇక్కడ గుంటూరు వచ్చామనుకోండి మాకు అంత ఇబ్బంది అయితే ఉండదు, ఎందుకంటే పిల్లల్ని అక్కడ చోట వదిలిపెట్టి వెళ్ళినా కానీ పని చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా అందరం కూర్చొని అయితే టిఫిన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కూర్చున్నాము. మామూలుగా కొత్త ఇంట్లో అయినా కానీ ఇంకా అందరూ ఇట్లాగా చేయి కడిగితే మంచిది అంటారు కదా, అందుకని మేము ఐదుగురం అయితే ఫస్ట్ ఇలాగ పొంగల్ అయితే తిని తర్వాత అయితే టిఫిన్ చేసి ఇంకా అందరం అయితే వెళ్ళిపోయాము. మా కొత్త మా ఇంట్లో మేము మరొకసారి అయితే ఇలాగ పాలు పొంగించుకున్నాము. మరికొన్ని వీడియోస్ కోసం నా వీ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.